పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ పాస్కా 4వ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ పాస్కా 4వ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో 3 దివ్య గ్రంథ పఠనాల ద్వారా తన హృదయాన్ని విప్పి మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 8వ వచనము నుంచి 12వ వచనం వరకు. రెండవ పఠనము పునీత యోహాను గారు రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయము 1వ వచనము నుంచి 2వ వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనము నుంచి 18వ వచనం వరకు. మొదటి పఠనము కుంటివానికి జరిగిన అద్భుతాన్ని గూర్చి పునీత పేతురు గారు ఇశ్రాయేలు ప్రజలకు బోధిస్తూ, ఈ అద్భుతం ఉత్థానుడైనటువంటి క్రీస్తు నామములోనే జరిగింది అని, ఈ క్రీస్తుని మీరు సిలువకు అప్పగించితిరి అని, ఈ క్రీస్తే మరణపు ముళ్ళును విరిచి సమాధిని పటాపంచలు చేసి మూడవ రోజున ఉత్థానమయ్యాడు అని ఆ ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి పునీత పేతురు గారు ప్రసంగించటం మనం చూస్తూ ఉన్నాము. రెండవ పఠనము ప్రభు అనే దేవుడు మనలందరినీ తన బిడ్డలుగా పిలుస్తూ మనందరిపైన తనకున్నటువంటి ప్రేమను మంచి కాపరిగా ప్రదర్శిస్తున్నాడు అని చెప్పి పునీత యోహాను గారు రెండో పఠనములో తెలియజేస్తూ ఉన్నాడు. సువార్త పఠనము ఈనాటి సువార్త పఠనంలో నేను మంచి కాపరిని, నేను నా గొర్రెల కొరకు నా ప్రాణాన్ని త్యాగం చేస్తాను, నా గొర్రెలు అన్నిటి గూర్చి నాకు బాగా తెలుసు, నా గొర్రెలను నేను పేరు పెట్టి పిలుస్తాను, నా గొర్రెలను నేను పట్టించుకుంటాను, నా గొర్రెలకు కావలసినవి సమకూరుస్తాను, నా గొర్రెల ముందట నేను నడిచి వాటిని నడిపిస్తాను అని మంచి కాపరి అయిన యేసు ప్రభువు ఈరోజు మనకి తెలియజేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఒక ప్రాంతములో జరిగే ఆ ప్రాంతపు ఉత్సవాల కోసం ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని కుటుంబాలు వారి గృహాల యందు గొర్రెలను మేపుతూ ఉండేవారు. ప్రత్యేక విధంగా ఆ ప్రాంతములో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబములో వారు గొర్రెలను మేపుతూ ఉండేవారు. ఆ కుటుంబంలో ఉన్నటువంటి యువతి ఆ గొర్రెల యొక్క ఆలనా పాలన చూసుకుంటూ గొర్రెలను చాలా బలిష్టంగా పెంచింది, పోషించింది. ఆ ప్రాంతపు ఉత్సవం రాగానే తన తండ్రితో పాటు తాను మేపినటువంటి ఒక గొర్రెను అమ్మటానికి ఆ ప్రాంతపు సంత దగ్గరికి తీసుకుని వెళ్ళింది. ఆ యువతి ఆ గొర్రెను చాలా బలిష్టంగా పెంచడం ద్వారా ఆ గొర్రెకు చాలా వెలను కట్టి ఆ ఉత్సవ కమిటీ దాన్ని కొనుగోలు చేసింది. కాసేపటికి ఆ యువతి తన తండ్రి కూడా ఇద్దరు ఇంటికి రాదలిచారు. ఇంటికి రాదలిచినటువంటి సమయంలో ఆ యువతి కొంచెం పేసి పెట్టింది. నాన్నగారు, మన గొర్రె మనకు కావాలి, మన గొర్రెను విడిచిపెట్టి వెళ్ళటం నాకు ఇష్టం లేదు, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి తన తండ్రితో చెప్పింది. తండ్రి అన్నాడు, అమ్మా, మన గొర్రెను అమ్మివేశాం, మన గొర్రెకు చాలా వెల కూడా కట్టారు, ఇప్పుడు మరలా ఆ గొర్రెను మనం తీసుకుని ఇంటికి వెళ్ళటం కుదరదు అని చెప్పాడు. అయినా సరే ఆ యువతి చాలా బెట్టు పెట్టి పేచి పెట్టి ఆ గొర్రె తప్పకుండా మనం ఇంటికి తీసుకుని పోవాలి, దాన్ని విడిచిపెట్టి వెళ్ళటం నాకు ఇష్టం లేదు అని చెప్పింది. మరలా తండ్రి అన్నాడు, అమ్మా, ఇదిగో ఈ గొర్రెల దొడ్డెలో వందలాది గొర్రెలు ఉన్నవి, మన గొర్రెను కూడా ఆ దొడ్డెలో వదిలివేశారు. ఇప్పుడు ఈ వందలాది గొర్రెలలో మన గొర్రెని మనం పసికట్టటం, మన గొర్రెను మరలా మన ఇంటికి తీసుకువెళ్ళటం ఇది సాధ్యమైన పని కాదు అని చెప్పాడు. అయినా సరే ఆ యువతి పట్టు విడవలేదు. ఏ గొర్రెల దొడ్డెలో అయితే తాను పెంచినటువంటి గొర్రెను వదిలిపెట్టారో ఆ గొర్రెల దొడ్డె దగ్గరికి వెళ్ళి ఆ గొర్రెను ఆ యువతి పిలిచింది. వెంటనే క్షణాలలోనే ఆ వందలాది గొర్రెల మధ్య నుండి తాను పెంచినటువంటి గొర్రె ఆ దొడ్డు దాటి ఆ యువతి దగ్గరికి వచ్చేసింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాటి సువార్త పట్టణములో మనం వింటున్నాము, నా గొర్రెలు నా స్వరమును వింటాయి అని.
మరి మనము దేవుని స్వరమును వినగలుగుతున్నామా? దేవుని స్వరాన్ని మనం గుర్తించగలుగుతున్నామా? యేసు ప్రభు మన మంచి కాపరి. మన కాపరి అయినటువంటి యేసు ప్రభుని యొక్క స్వరాన్ని మనం వినగలగాలి. మన కాపరి అయినటువంటి యేసు ప్రభు స్వరాన్ని మనం గుర్తించగలగాలి. ఈ లోకములో అనేక రకాలైన స్వరాలు మనకు వినబడుతుంటాయి. ఈ అనేక రకాలైన స్వరాలలో యేసు ప్రభుని స్వరాన్ని మనం వినగలగాలి. యేసు ప్రభుని యొక్క స్వరాన్ని మనం గుర్తించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, పాత నిబంధనలో ప్రజలు దేవుణ్ణి తమ కాపరిగాను, తమను తాము ఆ కాపరి యొక్క మందగాను వారు పోల్చుకోవటం, అంగీకరించటం, గుర్తించటం మనం చూస్తూ ఉన్నాము. అందుకనే కీర్తనకారుడు 23వ కీర్తన 1వ వచనములో ఇలా అంటున్నాడు, ప్రభువే నా కాపరి, నాకు ఏ కొదువయు లేదు అని. కీర్తన గ్రంథము 77వ కీర్తన 20 వచనములో కీర్తనకారుడు ఇలా అంటున్నాడు, ప్రభు నీవు నీ ప్రజలను మందవలే నడిపించితివి అని. కీర్తన గ్రంథము 79వ కీర్తన 13వ వచనములో ఇలా ఉంది, ప్రభు నీ మందమైన మేము నిన్ను స్తుతించి ఆరాధింతుము అని. కీర్తన గ్రంథము 80వ కీర్తన 1వ వచనము, ఇశ్రాయేలు కాపరి నీవు మా మొరను ఆలకించుము అని. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, పాత నిబంధనలో కూడా దేవుణ్ణి తమ కాపరిగా ఇశ్రాయేలు ప్రజలు అంగీకరించారు. తమను తాము ఆ కాపరి యొక్క మందగా, ప్రజలుగా ఆ ఇశ్రాయేలు ప్రజలు అంగీకరించారు. ప్రియ సహోదరి సహోదరుడా, నూతన నిబంధనలో కూడా యేసుక్రీస్తు ప్రభువు పలుమార్లు తనను తాను కాపరిగాను, మన అందరినీ ఆయన మేపేటటువంటి మందగాను ఆయన సంబోధించటం మనం చూస్తూ ఉన్నాము. అందుకనే ఈనాటి సువార్త పట్టణంలో యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనములో ప్రభువే స్వయముగా ఇలా అంటున్నాడు, నేను మంచి కాపరిని, నేను నా గొర్రెల కొరకు నా ప్రాణమును ధారపోయుదును అని.
ప్రియా సహోదరి సహోదరుడా, ఈనాటి సువార్త పఠనములో యేసు ప్రభు చెప్తున్నట్లుగా యేసుక్రీస్తు ప్రభువు మంచి కాపరి అన్న విషయాన్ని మనమందరం కూడా కొద్ది నిమిషాల పాటు ధ్యానం చేద్దాం. నెంబర్ 1, కాపరి తన గొర్రెల ముందు నడిచినట్లుగానే యేసుక్రీస్తు ప్రభు మంచి కాపరిగా మన ముందు నడుస్తాడు. యోహాను సువార్త 10వ అధ్యాయము 4వ వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, నేను నా గొర్రెల ముందు నడిచి వాటిని నడిపిస్తాను అని. ప్రియ సహోదరి సహోదరుడా, కాపరి తన గొర్రెల ముందు ఎందుకు నడుస్తాడంటే ఆ గొర్రెలకు వచ్చేటువంటి ప్రమాదము నుండి కాపాడటానికి, ఆ గొర్రెలను సరైనటువంటి దారిలో నడిపించటానికి, సురక్షితమైనటువంటి స్థలములో నడిపించటానికి, పచ్చిక బయల వద్దకు నడిపించటానికి, సెలయేటి దగ్గరికి నడిపించటానికి కాపరి తన గొర్రెల ముందు నడుస్తాడు, ఆ గొర్రెలను నడిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభువు మంచి కాపరి. ఆ మంచి కాపరి మన ముందు నడుస్తాడు. మన జీవితపు ప్రయాణములో మన ముందు నడుస్తాడు. మనకు ఏ ప్రమాదము వాటిల్లకూడదు అని, మన ప్రయాణము సురక్షితంగా సాగాలని, సెలయేటి వద్దకు మనం వెళ్ళాలని, పచ్చిక బయల వద్దకు మనం వెళ్ళాలని, సురక్షితంగా ఉండాలి అని ప్రభు అయిన యేసు మన అందరి ముందు ఆయన నడుస్తాడు. మన కుటుంబాల ముందు ఆయన నడుస్తాడు. కనుక యేసుక్రీస్తు ప్రభు మంచి కాపరిగా నిన్ను, నన్ను, నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని, మనందరినీ నడిపిస్తాడు. కనుక యేసుక్రీస్తు ప్రభు మంచి కాపరిగా మన జీవితాలలో ఉంటాడు. కనుక ఈ రోజున మంచి కాపరిగా నిన్ను నన్ను నడిపించమని, నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని, మనందరి కుటుంబాలను నడిపించమని మన మంచి కాపరి అయిన యేసు ప్రభుని ఈరోజు మనం వేడుకోవాలి. నెంబర్ 2, కాపరికి తన గొర్రెలన్నిటి గూర్చి తెలిసినట్లుగానే మన మంచి కాపరి అయినటువంటి యేసు ప్రభువుకి మన అందరి గూర్చి తెలుసు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు మంచి కాపరి కాబట్టి మన మంచి కాపరి అయినటువంటి యేసు ప్రభుకి నీ గూర్చి తెలుసు, నా గూర్చి తెలుసు, నీ కుటుంబం గూర్చి తెలుసు, నా కుటుంబం గురించి తెలుసు, మన అందరి కుటుంబాల గూర్చి ఆయనకు తెలుసు. కనుక మనము భయపడనక్కరలేదు. మన యొక్క బాగోగులు గూర్చి ఆయనకు తెలుసు కనుక, మన అవసరాలు గూర్చి ఆయనకు తెలుసు కనుక, మన ఉన్న స్థితిగతులు గూర్చి ఆయనకు తెలుసు కనుక, మనల్ని ఆదరించేవాడు ఆయన కనుక, మనల్ని పోషించేవాడు ఆయన కనుక, మనకు భద్రత ఇచ్చేవాడు ఆయన కనుక, మనకు క్షేమాన్ని ఇచ్చేవాడు ఆయన కనుక, మనకు సమకూర్చేవాడు ఆయన కనుక, మన గూర్చి తెలిసినటువంటి మన కాపరి అయిన యేసుక్రీస్తు మనతో ఉన్నాడు కనుక మనము భయపడనక్కరలేదు. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 16వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, నేను మీ పేరులను నా అరచేతి మీద రాసుకుంటేని అని. కనుక పిల్లరా, మన పేర్లను, మన అందరి పేర్లను యేసు ప్రభు తన అరచేతి మీద రాసుకున్నాడు. మీ ప్రాకారములను నా అరచేతి మీద చెక్కుకున్నాను అని అంటున్నాడు. అనగా మన పేర్లు, మన ప్రాకారములు, మన రూపురేఖలు అన్నీ కూడా ఆయన అరచేతి మీద ఉన్నవి కనుక, మన అందరి గూర్చి తెలుసు కనుక మనము భయపడనక్కరలేదు. మన మంచి కాపరి మనతో ఉన్నాడు అనే ధైర్యముతో మనం ముందుకు సాగాలి. కీర్తన గ్రంథము 103వ కీర్తన 4వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, నీవు ఏ విధముగా రూపొందితువో నాకు తెలుసు అని. మనము రూపొందిన స్థితిగతులు కూడా ఆయనకు బాగా తెలుసు. పునీత పౌలు గారు తిమోతి గారికి రాసిన రెండవ లేఖ 2వ అధ్యాయము 19వ వచనము ఇలా చెప్పబడుతుంది, మనము ఎవరమో ఎలాంటి వారమో ఆయనకు బాగా తెలుసు అని. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం ప్రకారము మనము మన తల్లి గర్భములో రూపొందక మునిపే మన గూర్చి ఆయనకు బాగా తెలుసు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మనము దిగులు చెందనక్కరలేదు. ఎందుకంటే మన కాపరికి మన అందరి గూర్చి తెలుసు. మన కాపరి పట్టించుకునేవాడు కనుక, మన గూర్చి ఆయనకు తెలుసు కనుక మనము దిగులు చెందనక్కరలేదు. ధైర్యముతో మనము ముందుకు సాగాలి. నెంబర్ 3, కాపరి తన గొర్రెలను పేరు పెట్టి పిలిచినట్లుగానే మన మంచి కాపరి అయిన యేసు ప్రభు మనందరినీ పేరు పెట్టి పిలుస్తాడు. మన కాపరి అయిన యేసు ప్రభు మనందరినీ కూడా పేరు పెట్టి పిలుస్తాడు కనుక ఆయన మంచి కాపరి, ఆయన ఉత్తమ కాపరి. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 1వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచితిని కనుక నీవు భయపడకుము అని. నిర్గమకాండము 33వ అధ్యాయము 17వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, నీ పేరు బట్టి నేను నిన్ను ఎరుగుదును అని. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మన గూర్చి ఆయనకు తెలుసు, మన అందరి పేర్లు ఆయనకు తెలుసు, మనలను ఆయన పేరు పెట్టి పిలుస్తాడు. కనుక మనము భయపడనవసరము లేదు. మనము మన జీవిత ప్రయాణములో నా కాపరి నాతో ఉన్నాడు, నా కాపరి నన్ను నడిపిస్తాడు, నా కాపరి నాకు భద్రతనిస్తాడు, నా కాపరి నన్ను పోషిస్తాడు, నా కాపరి నన్ను పచ్చిక బయల వద్దకు నడిపిస్తాడు, నా కాపరి నన్ను సెలయేటి వద్దకు నడిపిస్తాడని ధైర్యంతో మనం ముందుకు సాగాలి. నెంబర్ 4, కాపరి తప్పిపోయిన గొర్రెలను వెదికి రక్షించినట్లే మన మంచి కాపరిని యేసు ప్రభువు తప్పిపోయిన మనలను వెదికి రక్షిస్తాడు. యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము 11వ వచనములో ప్రభు ఈ విధంగా అభయాన్నిస్తున్నాడు, నేను నా గొర్రెలను వెదికి రక్షిస్తాను అని. యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము 26వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, ప్రక్కకు తొలగిపోయిన గొర్రెలను నేను తోడుకుని మరలా వస్తాను అని. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, నేను పాపులను వెదికి రక్షించుటకు ఈ లోకమునకు వచ్చి తిని అని. మత్తయి సువార్త 18వ అధ్యాయము 12వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, ఒకనికి 100 గొర్రెలు ఉండగా ఆ 100 గొర్రెలలో ఒకటి తప్పిపోయినప్పుడు 99టిని అక్కడే వదిలిపెట్టి తప్పిపోయిన దానిని వెదికి రక్షించుటకు కాపరి వెలడా? నేను కూడా అట్లే చేస్తాను అని చెప్పి ప్రభు అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విధముగా ప్రభుని యొక్క వాక్కు మనకి ఇస్తూ ఉన్నటువంటి అభయం ఇది. దారి తప్పిన వారిని ఆయన వెదికి రక్షిస్తాడు. కనుక మనము ప్రశ్న వేసుకోవాలి, మనము దారి తప్పామా? నీతి న్యాయము నుండి దారి తప్పామా? దేవుని నుండి దారి తప్పామా? ప్రార్థన జీవితము నుండి దారి తప్పామా? నీవు దారి తప్పావా? నీ తల్లిదండ్రులు దారి తప్పారా? నీ భార్య దారి తప్పిందా? నీ భర్త దారి తప్పాడా? నీ బిడ్డలు దారి తప్పారా? ఒక్కసారి ఆలోచన చెయ్యి. ప్రభువే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తాడు. ప్రభువే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వచ్చి నిన్ను రక్షిస్తాడు. కనుక మన కాపరి యేసుక్రీస్తు ఉత్తమ కాపరి కనుక దారి తప్పిన మనలను వెదికి రక్షిస్తాడు. నెంబర్ 5, కాపరి తన గొర్రెల కొరకు ప్రాణమును అర్పించినట్లే మన మంచి కాపరి అయిన యేసు ప్రభువు మనందరి కొరకు తన ప్రాణములను అర్పించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన కాపరి యేసుక్రీస్తు ప్రభువు మంచి కాపరి కనుక మంచి కాపరి అయినటువంటి మన ప్రభువు మనల్ని రక్షించుకోవటానికి మనమందరం కూడా పాపాత్ములుగా ఉన్నప్పుడే మన కొరకు ఆయన సిలువలో మరణించాడు. రోమీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 8వ వచనము ఇలా చెబుతుంది, మనమందరము పాపాత్ములుగా ఉన్నప్పుడే క్రీస్తు మన కొరకు మరణించెను కదా అని. రోమీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 6వ వచనం ఇలా చెప్తుంది, బలహీనులమైనటువంటి మన కొరకు, భక్తిహీనులమైనటువంటి మన కొరకు క్రీస్తు మరణించెను అని. యోహాను గారు రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయము 16వ వచనములో దేవుని వాక్కు మనకి ఇలా చెప్తుంది, మనమందరము కూడా పాపాత్ములుగా ఉన్నప్పుడే మనలను నీతిమంతులుగా ఎంచటానికి క్రీస్తు మన కొరకు మరణించెను అని. కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 5వ అధ్యాయం 15వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. పాపాత్ములమైనటువంటి మనలందరినీ తన సొంత బిడ్డలుగా చేసుకోవటానికి క్రీస్తు యేసు మన కొరకై మరణించెను అని. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, పాపము యొక్క వేతనము మరణము కనుక ఆ మరణము మనకు సోకకుండా, ఆ మరణానికి మనం లోను కాకుండా మన కాపరి అయినటువంటి యేసుక్రీస్తు తన ప్రాణాన్ని మన కొరకు అడ్డుపెట్టి మన కొరకు ఆయన మరణించి ఆయన మన పాపము తన మీద వేసుకుని మనందరినీ కూడా నీతిమంతులుగా చేశాడు, పరిశుద్ధులుగా చేశాడు. నెంబర్ 6, కాపరి తన గొర్రెలను పట్టించుకున్నట్లే మన మంచి కాపరి అయినటువంటి యేసుక్రీస్తు మనందరినీ కూడా పట్టించుకుంటాడు. యేసుక్రీస్తు మనల్ని పట్టించుకోవటం అంటే మనల్ని ప్రేమిస్తున్నాడు అని అర్థము. యేసుక్రీస్తు ప్రభు మనల్ని పట్టించుకుంటున్నాడు అంటే మనలను సెలయేటి వద్దకు నడిపిస్తున్నాడు అని అర్థము. యేసుక్రీస్తు ప్రభు మనల్ని పట్టించుకుంటున్నాడు అంటే మనలను పచ్చిక బయల వద్దకు నడిపిస్తున్నాడు అని అర్థము. యేసుక్రీస్తు ప్రభు మనల్ని పట్టించుకుంటున్నాడు అంటే ఆయన మన అవసరాలను తీరుస్తాడు అని అర్థము. పేతురు గారు రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయము 7వ వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, మీరు మీ భారమునంతటిని ఆయన పైన మోపండి, ఆయన మీ పట్ల శ్రద్ధ చూపును అని. కీర్తన గ్రంథము 55వ కీర్తన 22వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, మీ భారమును నాపై మోపండి, మీ భారమును మోసేవాడను నేను అని. కనుక ప్రియులారా, మనను పట్టించుకునే కాపరి, మన మంచి కాపరి యేసు ప్రభు. కనుక మన జీవితంలో ఉన్నటువంటి భారము ఏదైనా ఆ భారాన్ని ప్రభు మీద మనం మోపుదాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మంచి కాపరి ఆదివారం రోజున ప్రభువు మనకిచ్చే సందేశం ఇది. ప్రభువు మాత్రమే మంచి కాపరిగా మనం నడిపించడం కాదు, మనమందరము కూడా మంచి కాపరులుగా ఉండాలి. ప్రతి గురువు తన విచారణకు మంచి కాపరిగా జీవించాలి. ప్రతి పీఠాధిపతి తన పీఠమునకు మంచి కాపరిగా జీవించాలి. తల్లిదండ్రులు తన కుటుంబానికి మంచి కాపరులుగా జీవించాలి. ప్రతి ఉపాధ్యాయుడు తన విద్యార్థులకు మంచి కాపరిగా జీవించాలి. ప్రతి వైద్యుడు, ప్రతి నర్సు తన యొక్క రోగులకు మంచి కాపరులుగా జీవించాలి. మనం ఎప్పుడైతే మన శక్తి కొలది, మన బాధ్యత కొలది మంచి కాపరులుగా మనం జీవిస్తామో మన సంఘము దేవుని యందు ఎదుగుతుంది, మనము దేవుని యందు ఎదుగుతాం, దేవుని రక్షణ మనకు లభిస్తుంది. కనుక మంచి కాపరులుగా జీవించటానికి ప్రయత్నం చేద్దాం. ఆ ప్రభువు మనందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.